ప్రకటన 20వ అధ్యాయము 6వ వచనము. ఈ మొదటి పునరుత్థానములో పాలుగలవారు ధన్యులును పరిశుద్ధులునైయుందురు. పరిశుద్ధులైన వారే పునరుత్థానులవుతారు. అవును, అది సత్యమే. అయితే పునరుత్థానులైన తరువాత పరిశుద్ధులునైయుందురు అని ఇక్కడ వ్రాయబడి ఉంది. అంటే ఇప్పుడు మనం పరిశుద్ధులమే, కానీ పునరుత్థానమైన తరువాత ఇంతకన్నా ఉన్నతమైన పరిశుద్ధ స్థాయిలోనికి మనం వెళ్ళబోతూ ఉన్నాం. పునరుత్థాన శరీరములో పాప నియమము ఉండదు. పునరుత్థానమయ్యాక సాతాను శోధనలు ఉండవు. పునరుత్థానమయ్యాక లోకము మనకు వేరు చేయబడుతుంది. అనగా పాపమునకు సంబంధించిన ప్రతి మూలము కూడా తొలగించబడుతుంది. కనుక పరిశుద్ధతలో మనం ఇంకా ఉన్నతమైన స్థాయిలోనికి వెళ్ళబోతూ ఉన్నాం. పరలోకము అనే దాని గురించి అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుంది అనే ఆలోచనలు చాలా మందికి ఉంటాయి. అంటే అక్కడ ఏ విధమైన సౌకర్యాలు ఉంటాయి, అక్కడ భోజనం ఎలా ఉంటుంది, అక్కడ ఇల్లులు ఎలా ఉంటాయి, ఇలాంటి ఆలోచనలు చాలా మందికి వస్తూ ఉంటాయి. అవి కాసేపు పక్కకు పెడితే పరలోకములో ఒక ఉన్నతమైన పరిశుద్ధతలోనికి మనం వెళ్ళబోతా ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధత కొరకే మనం పరలోకం వెళ్ళబోతా ఉన్నాం. చాలా మంది హేతువాదులు, నాస్తికులు కొన్ని విమర్శలు చేస్తూ ఉంటారు. అదేమిటి అంటే, చనిపోయాక ఏదో సుఖభోగాలు వీళ్ళకుంటాయి, అందుకే వీళ్ళు భక్తిగా బతుకుతున్నారు, భక్తిలో కూడా స్వార్థం ఉన్నది అని కొద్దిమంది విమర్శిస్తూ ఉంటారు. క్రైస్తవులైనటువంటి మనమందరము కూడా పరలోకాన్ని కోరుకుంటున్నాము. కారణం ఏమిటి అంటే అక్కడ పరిశుద్ధత ఉంటుంది. పరిశుద్ధత కొరకే మనం పరలోకానికి వెళ్ళాలనుకుంటున్నాము. అది స్వార్థము కానే కాదు, అది దేవుని చిత్తమై ఉన్నది. పరలోకమునకు పరిశుద్ధ పట్టణము అని పేరు కూడా ఉన్నది. పరిశుద్ధత కొరకే పరలోకము. పరలోకములో ఉన్నదంతా పరిశుద్ధతే.